పల్నాడు జిల్లా నారాయణపురం తండాలో విషాదం చోటు చేసుకుంది. కుటుంబ కలహాలు కుటుంబంలో చిచ్చుపెట్టాయి. ఓ మహిళ ముగ్గురు పిల్లలు భర్తను చంపి తాను చనిపోవాలి అనుకుంది. టీలో ఎలుకల మందు కలిపి ముగ్గురు పిల్లలకు భర్తకిచ్చింది. ఆ తర్వాత తాను కూడా ఎలుకల మందు తీసుకుంది. ఈ ఘటనలో రెండేళ్ల బాబు చనిపోగా మరో ఇద్దరు పిల్లల పరిస్థితి విషమంగా ఉంది. భార్య వసంత పరిస్థితి కూడా విషమంగా ఉండడంతో గుంటూరుకు తరలించారు. భర్త రవినాయక్ పరిస్థితి స్థిమితంగా ఉంది. కుటుంబ కలహాలతో ఓ కుటుంబం ఆత్మహత్య యత్నం చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. Krishna,
Thank you. Palnadu జిల్లాలో ఒక రకంగా చెప్పాలంటే సంచలనం కలిగించింది ఈ వార్త. ఒక చిన్న విషయం ఏదైతే కుటుంబ కలహాలు ఉన్నాయో ఈ కుటుంబ కలహాల నేపథ్యంలో తాను పుట్టింటికి వెళ్తానన్నందుకు భర్త నిరాకరించడంతో జరిగిన వ్యవహారంగా చెప్తా ఉన్నారు. ఇది మాచర్ల మండలం నారాయణపురం తండాలో జరిగింది. అయితే ఈ ఘటన మొత్తంలో భార్య తీవ్రంగా మనస్తాపం చెంది తాగేటువంటి టీలో ఎలకల మందు కలపడం, ఆ ఆ ఘటనలో ఒక ఇప్పటికే ఒక బాబు చనిపోయాడు. అదేవిధంగా మరో ఇద్దరు పిల్లలు ఎవరైతే ఈ టీలో ఎలకల మందు కలిపిందో వసంత, ఆ మహిళ పరిస్థితి కూడా విషమంగానే ఉంది. ప్రస్తుతం ఆమెని ఆమెతో పాటు ఆ ఇద్దరు పిల్లలను కూడా గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్కి తరలిస్తా ఉన్నారు, ఆ తరలించారు. ప్రస్తుతం భర్త రవి నాయక్ పరిస్థితి అయితే కొంత స్థిమితంగా ఉన్నప్పటికీ కూడా రెండు సంవత్సరాల పిల్లవాడు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లవాడు చనిపోయాడు. దీంతోనే అసలు వ్యవహారం మొత్తం కూడా వెలుగులోకి వచ్చింది. యాక్చువల్ గా ఈ ఘటన నిన్న సాయంత్రం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా అంటే వాము వాంతులు అవుతున్నటువంటి కారణంతో తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ తర్వాత బంధువులు వచ్చిన తర్వాత విషయం వెలుగు చూసిన తర్వాత ఇప్పుడు మీడియాకు తెలిసిన తర్వాత పూర్తి స్థాయిలో బయటకు వచ్చింది. సో సంఘటన జరిగిన విషయాన్ని తెలుసుకున్నటువంటి అధికారులు అసలు పూర్తి స్థాయిలో ఏం జరిగిందనేది విచారణ చేపట్టారు. ప్రస్తుతం ఆ మహిళలకు సంబంధించిన వ్యవహారం కొంత ఆందోళనకరంగా ఉంది. అదేవిధంగా మరొక ఇద్దరు పరిస్థితి, పిల్లల పరిస్థితి కొంత విషమంగా ఉంది అని చెప్తా ఉన్నారు డాక్టర్లు. వీళ్ళకి మెరుగైన చికిత్స కోసం గుంటూరులో ట్రీట్మెంట్ చేస్తా ఉన్నారు. భర్త పరిస్థితి కొంత మెరుగ్గా ఉండటంతో భర్తని నరసరావుపేట హాస్పిటల్లో చికిత్స చేస్తా ఉన్నారు.
ఓకే ఓకే కృష్ణ.